పవన్, మాది ఒక ల్యాండ్ ఉంది. అది ఒకరు కబ్జా చేశారనమాట. అంటే వాళ్ళ దగ్గర మా డాక్యుమెంట్స్ వెళ్ళిపోయాయి వేరే వాళ్ళ ద్వారాగా. వెళ్ళిపోయిన తర్వాత మా ఫాదర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే ఇవ్వం చెయ్యం చాలా ఇది చేశారు. ఈవెన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా సరే మాకు అవ్వలేదు. కమిషనర్ లెవెల్ వరకు వెళ్ళాం, అక్కడ కూడా అవ్వలేదు. అతను పరారులో ఉన్నారు. ఇంకా మా డాక్యుమెంట్స్ మా చేతికి రాలే. సో ఆ టైంలో నేను భార్గవ్ గారితో ఇంతకుముందే మాట్లాడాను. రెండోసారి మాట్లాడినప్పుడు నాకు ఆయన చెప్పింది ఏంటంటే, సో ఇలాగా అమ్మవారి మంత్రం ఉంటుంది, అది చెయ్యి, సో మీకున్న అప్పులు తీరుతాయి అని చెప్పారు. అండ్ ల్యాండ్ కూడా సేల్కి పెడదాం అనుకుంటున్నాం, అది కబ్జాలోకి వెళ్ళిపోయిందంటే ఫస్ట్ అమ్మవారి మంత్రం చేయమని చెప్పారు. చేసిన తర్వాత అయితే నాకు ల్యాండ్ సేల్ అయిపోయింది. నాకు ఎక్కువ టైం తీసుకోలేదు పవన్, ఓన్లీ 1 మంత్లోనే నాకు సేల్ అయిపోయింది అనమాట. నేను ఆ మంత్రం చేసిన వన్ మంత్లోనే నాకు సేల్ అయిపోయింది. సో అది కూడా ఎలా సేల్ అయిందంటే నేను ఆ మంత్రం చేయడం స్టార్ట్ చేశాను. చేసిన తర్వాత మా ఫాదర్ తెలిసిన వాళ్ళు కొద్దిగా వాళ్ళ పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు వెళ్ళి మాట్లాడదాం అతనితో, ఆ రౌడీ షీటర్తో అంటే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అతనికి ఏమైందో తెలియదు, డాక్యుమెంట్స్ తీసుకొచ్చి ఇచ్చేసి ఇంకా నాకు 1 lakh ఇచ్చేయండి సరిపోద్ది అన్నారు. సో అమౌంట్ అయితే ఇచ్చేసాం. మాదైతే ఇంకా అసలు చేయి జారిపోయింది ల్యాండ్. దగ్గర దగ్గర అది 1 crore వరకు ఉంటుంది.
శ్రీ చిన్నమస్తా.
డాడీకి సగం అప్పులు తీరిపోయి చాలా హ్యాపీగా ఉన్నాం. ఇది మ్యాటర్. జై శ్రీరామ్.